హెచ్ఎండిఏ అధికారులతో కలిసి kukatpally కాముని చెరువుని పరిశీలించిన హైడ్రా కమీషనర్ రంగనాథ్ కూల్చివేతలపై కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాల జోలికి వెళ్లబోమని రంగనాథ్ స్పష్టం చేశారు. 2024 జులై తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాల్ని కూల్చివేస్తామని రంగనాథ్ చెప్పారు. ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న భవనాల కూల్చివేతలు తప్పవని రంగనాథ్ హెచ్చరించారు. భవన నిర్మాణాలకి కొత్తగా తీసుకున్న అనుమతుల్ని హైడ్రా పరిశీలిస్తుందని రంగనాథ్ తెలిపారు.
దగ్గర ఉన్నటువంటి కాముని చెరువుని హైడ్రా అధికారుల బృందం, అట్లనే హెచ్ఎండిఏ ఇంకా ఇతర అధికారులందరూ కూడా ఇక్కడ సందర్శించడం జరిగింది. స్థానికంగా కొన్ని కంప్లైంట్స్ అది రావటం, ఇక్కడ చెరువులో పెద్ద ఎత్తున ఆక్రమణలు జరుగుతున్నటువంటి కంప్లైంట్ మీద మేమంతా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చెరువులో మనం చూస్తున్నాం చాలా ఈ ఎఫ్టిఎల్ జోన్లో పెద్ద ఎత్తున డంపింగ్, అంటే ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తూ చెరువును పూడవటం అనేది, అదేంటంటే దానికి ఒక సాకుగా పట్టా ల్యాండ్స్ ఉన్నాయి, మా ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ అనేటటువంటిది ఒకటి సాకుగా తీసుకొని చేస్తూ ఉన్నారు. సో దీనికి ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ చాలా బిల్డింగ్స్, అంటే చాలా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది గతంలో కట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి. అవి పర్మిషన్స్ ఉన్నా పర్మిషన్స్ లేకున్నా కానీ వాటి జోలికి హైడ్రా వెళ్ళదు. బట్ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలై 2024, ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చర్స్ వస్తే కనుక అది పర్మిషన్స్ లేకుండా ఉంటే కనుక డెఫినెట్గా వాటి మీద ఖచ్చితంగా హైడ్రా యాక్ట్ చేస్తుంది.